ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రెష్గా చుక్కకూర దొరికింది, మార్కెట్లో తీసుకొచ్చాం. మరి దీంతో చాలా టేస్టీగా పప్పు ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను, మరి చూసేయండి. మరి ఒక రెండు టమాటాలు కట్ చేసేసుకొని చుక్కకూర అంతా కట్ చేసి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పప్పు ఒక కప్పు వేసేసి కడిగేస్తున్నాను. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసినాక ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు వాటర్ వేసేసి ఈ ఆకుకూర, టమాటా అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. పైన ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొన్ని ఉల్లిపాయలు మాత్రమే వేస్తున్నాను, ఇంకొన్ని ముక్కలు అలాగే ఉంచుతున్నాను. దాంతో ఏం చేయాలో లాస్ట్లో చెప్తాను. ఒక చిన్న ముక్క చింతపండు కూడా వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేసేసి మూత పెట్టేసేసి విజిల్ పెట్టి స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసేస్తే ఒక మూడు చుక్కకూర కాబట్టి నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇలా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూసుకోవాలి. చాలా సింపుల్గా పిల్లలు ఆకుకూర వద్దు అనకుండా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరొకసారి ట్రై చేయండి. ఈ పప్పుని ఇలా చేసుకొని చూడండి ఒకసారి, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారా, పప్పు అయితే చాలా చక్కగా ఉడికింది. ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకొని పప్పు గుత్తి పెట్టి ఇలా మొత్తం అంతా మెత్తగా అయ్యే వరకు స్మాష్ చేసుకోవాలి. స్మాషర్తో అయినా పర్వాలేదు, ఇలా అంటే పప్పు గుత్తి ఉంటే కూడా చక్కగా ఇలా ఒకసారి అలా తిప్పేసామంటే మంచిగా పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఇవి కొంచెం వేగుతుండగా దీనిలో ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని కొంచెం అలా తెంపేసేసుకొని వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగుతున్నప్పుడు మనం రెడీ ముందుగానే ఉంచుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల పప్పుకి మరింత టేస్ట్ వస్తుంది. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఫైనల్గా ఒక్కసారి అలా తిప్పేసేసుకొని రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే ఆ పప్పు కమ్మదనమే వేరు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి recipes, simple and tasty recipes మరి మీకోసం రెడీ చేసి పెడతాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి దేనిలో అయినా చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. Thank you.